Praise the Lord. సమూయేలు రెండో గ్రంథం 4వ అధ్యాయం 12వ వచనంలో ఇలా రాసి ఉంది. ఒకసారి చదువుతాను వినండి. సకలమైన ఉపద్రవంలో నుండి నన్ను రక్షించిన యెహోవా జీవము తోడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనలో చాలామంది ప్రామిస్ చేయడానికి వెనుక తీయరు కదా! వాళ్ళకి ఏదైనా సమస్య వచ్చిందనుకోండి, ఆ రోజు పేతురు ఒట్టు పెట్టుకొని అబద్ధం చెప్పినట్టే చాలామంది కూడా ఒట్టు పెట్టుకోవడానికి వెనుకాడరు. అయితే ఇక్కడ దావీదు ఏం చెప్తున్నారు? యెహోవా జీవము తోడు అంటే ఆయన చెయ్యబోతున్న పనికి ఎవరిని సాక్షిగా పెడుతున్నారు? దేవుని జీవాన్నే సాక్షిగా పెడుతున్నారు. ఏలియా పలుమార్లు ఎవని సన్నిధిని నేను నిలబడి ఉన్నాను, ఆ యెహోవా జీవము తోడు అని చెప్తూ ఉంటారు. అంటే దేవునినే భక్తులు ముందర పెట్టుకొని ప్రతి పనిని కూడా చేశారు. చూడండి, దేన్ని పడితే దాన్ని తోడు అనవద్దు. ఒకానొక దినమున అది నీ మీద సాక్ష్యం పలుకుతుంది. యేసయ్య చెప్పారు కదా, మహారాజు పట్నం తోడు అనవద్దు, తల తోడు అనవద్దు, భూమి తోడు అనవద్దు, ఆకాశం తోడు అనవద్దు అని. ఎప్పుడైతే నువ్వు ఆ రీతిగా తోడు దాన్ని సాక్షిగా అని చెప్తావో, అంత్య దినమున అది నీ మీద సాక్ష్యం పలుకుతుంది. నీ హృదయమే నీ మీద నేర స్థాపన చేసే ఆ రోజున నువ్వు నిర్దోషిగా మారాలంటే దేన్ని తోడు అని మాట్లాడక, నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అనేలాగా దేవునికి భయపడి బ్రతకడం మంచిది. Praise the Lord.